Hi friends, hi friends, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే డీమార్ట్కి వెళ్ళాం, ఏమేమి తెచ్చామో చూపిస్తాం. మజ్జిగ మిర్చి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాం. Readymade chapati, puri, chicken
Korean spicy noodles,
Korea spicy noodles అంట, ఉప్పి నూడిల్స్,
బ్రెడ్,
పాపడాలు వేపుకోవడానికి bread,
jam,
jam jam Chandana note, tomato sauce, green chilli sauce, బొద్దింకలు ఎక్కువ అవుతున్నాయి కదా, kit, room spray, buy one get వన్ది ఇది, అదే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటారు కదా అది, ఫ్లోర్ క్లీనర్, రెమ్ము, రెడ్ మిర్చి పౌడర్, పల్లి ప్యాకెట్, జామ్ బాటిల్, అలసంద ప్యాకెట్, జామకాయ జ్యూస్, ఎండి ఖర్జూర, అప్పడాలు, అదే పాపడాల packet, కాజు, బాదం, గోధుమ రవ్వ దొడ్డు ఉంటుంది కదా గోధుమ, అది రవ్వ అన్నమాట ఉప్మాకి, basmati rice, mutton masala, garam masala,
papad, chicken masala,
chicken masala, dhania packet, చక్కెర ప్యాకెట్, సోప్స్, బట్టల సోప్స్, ఎన్టీఆర్ లెమన్ రైస్ పొడి, ఎన్టీఆర్ టమోటా రైస్ పొడి, రసం మసాలా, ఇంగువ పౌడర్,
పికిల్,
రెడ్ మిర్చి పికిల్.
అంతే.
అంతే హోగయా ఈరోజు షాపింగ్. ఇది బిల్ అయితే చాలా తక్కువ అయింది, చూపిస్తా చూడండి. ఎంత అంటే సింపుల్ అండి,
3050.
4310 రూపాయలు.
అదంతా తప్పు, 200 అయింది.
ఏడా 200 అయిందంట, ఇదంతా తప్పు, 200 అయింది.
ధను.
చూపిస్తా చూడండి దగ్గర నుంచి. చూడండి, 410 రూపాయలు, 310 రూపాయలు.
3000.
కానీ నేను 10 రూపీస్ ఇచ్చాను, వాళ్ళు 200 రిటర్న్ ఇచ్చింది కూడా ఇక్కడ వేసారు చూడండి.
ఈరోజు మధ్యాహ్నం డిమార్ట్ షాపింగ్ అయితే ఇది. ఓకేనా ఫ్రెండ్స్?
ఆ షాపింగ్ పేరు చెప్పు, వాళ్ళు పోతారు.
చూడండి, ఓకేనా? Bye bye.